హాయ్, నమస్తే అండి. Welcome back to my channel. రేపే రాఖీ పౌర్ణమి అనగా ఆగస్టు పంతొమ్మిది సోమవారం రోజున ఎంతో పవిత్రమైన శక్తివంతమైన రాఖీ పండుగ రానుంది. ఈ రాఖీ పౌర్ణమి రోజున మరచిపోయి కూడా ఈ సమయంలో రాఖీ కట్టకండి. ఆ సమయం ఏమిటంటే భాద్రపద ముహూర్తము అస్సలు కట్టకూడదు. అలా రాఖీని ఈ భాద్రపద ముహూర్తంలో కట్టిన వారికి, కట్టించుకున్న వారికి ఇద్దరికీ కూడా హాని కలుగుతుంది. కటిక దరిద్రాలు అనుభవిస్తారు. అంతేకాదు కష్టాలు తప్పవు అని పండితులు చెప్తున్నారు. రాఖీ పౌర్ణమి అనేది భారతదేశంలో చాలా గొప్ప పండగ. అత్యంత అనుబంధాన్ని పెంచే పండుగల్లో రాఖీ పండుగ ఒకటి. అత్యంత గొప్ప పండుగల్లో రాఖీ పండుగ ఒకటి. తమ సోదరి సోదరుల మధ్య అనుబంధాన్ని ఇంకాస్త పెంచుతుంది ఈ రాఖీ పండుగ. తమ సోదరుడు ఇంటికి రాగానే ప్రతి ఒక్కరు కూడా ఎంతగానో మురిసిపోయి సోదరులకు ఏదో ఒక బహుమతి తయారు చేసి పెట్టి రాఖీ కట్టిన తర్వాత ఆ బహుమతిని ఇచ్చి వారి కళ్ళల్లో ఆనందాన్ని చూస్తారు. అలాంటి పవిత్రమైన పండుగ ఈ రాఖీ పండుగ. ఈ రాఖీ పండుగ ఎవరి ప్రాంతాలను బట్టి వారు జరుపుకుంటూ ఉంటారు. ఎవరి ఆచారాలను బట్టి వారు పిలుచుకుంటూ ఉంటారు. అయితే ఏ ఆచారం ఎలా ఉన్నా, ఏ పిలుపు ఎలా ఉన్నా దీనిలో బంధం మాత్రం అదే విధంగా ఉంటుంది. మాధుర్యం మాత్రం ఎక్కడా తగ్గదు. పేర్లు పెట్టి పిలిచే విధానం వేరైనప్పటికీ అందులో ఉండే అన్నా చెల్లెళ్ళ బంధం మాత్రం అలాగే ఉంటుంది. అలాంటి పవిత్రమైన పండుగ ఈ రాఖీ పండుగ. ఈ పండుగ కోసం సోదర సోదరీమణులు ఎదురు చూస్తూ ఉంటారు. ఎప్పుడెప్పుడు తమ సోదరులు సోదరులకి రాఖీ కట్టి కట్టించుకోవాలి అని ఎదురు చూస్తూ ఉంటారు. ఆ పండుగ ఉత్సాహం తమ సోదరుడిలోనూ సోదరీమణులోనూ ఇద్దరిలో కనిపిస్తుంది. అలాంటి రాఖీ పౌర్ణమి అనేది ఈసారి భాద్రపద ముహూర్తంలో వచ్చింది. ఈ భాద్రపద ముహూర్తంలో రావణాసురుడికి శూర్పణఖ కట్టడం వల్ల రావణాసురుడు రకరకాల కష్టాలు అనుభవించి రాక్షసుడిలాగా మారాడు అని పురాణాలు చెప్తున్నాయి. అందువల్ల ఈ సమయంలో రాఖీ కట్టిన వారికి, కట్టించుకున్న వారికి ముప్పు తప్పదు, గండాలు కష్టాలు తప్పవు అని మన పండితులు చెప్తున్నారు. కాబట్టి ఆ సమయంలో మర్చిపోయి కూడా రాఖీని కట్టకండి. ఏ సోదరి అయినా తమ యొక్క సోదరుడు బాగుండాలి, బాగా ఎదగాలి, జీవితంలో కూడా అంతకంతగా ఎదగాలి, ఐశ్వర్యవంతుడు కావాలి, ఆర్థిక కష్టాలు ఉండకూడదు, ఎప్పుడు కూడా నవ్వుతూ సంతోషంగా తమ పిల్ల పాపలతో ఉండాలి అని సోదరి కోరుకుంటుంది. అలాంటి సోదరుడికి రాఖీ కట్టే ముందు ఎన్నో పూజలు చేసి తమ సోదరుడు ఎల్లవేళలా బాగుండాలి అని, తమని కంటికి రెప్పలా కాపు కాస్తూ ఉండాలి అని, వారిద్దరి మధ్య ఉండే బంధం ఎప్పుడూ అదే విధంగా ఉండాలి అని ప్రతి సోదరి కోరుకుంటుంది. వారిద్దరి మధ్య ఈ అన్నా చెల్లెళ్ళ బంధం మరింత బలపడాలి అని మంచి ముహూర్తంలో కట్టాలి. ఈ రాఖీ అనేది కేవలం చేతి మణికట్టు మధ్యలో కట్టే ఒక దారం కాదు. ప్రతి పురుషుడు వెనుక విజయానికి కూడా దారితీసేది కూడా ఈ రాఖీనే. రాఖీ వల్ల ఎంతోమంది రాజులు విజయాన్ని సాధించినట్లు మన పురాణాలు చెప్తున్నాయి. అలాంటి పవిత్రమైనటువంటి రాఖీని మరి ఏ ముహూర్తంలో కట్టాలి, ఏ ముహూర్తంలో కట్టకూడదు, ఏ ముహూర్తంలో కడితే దరిద్రాలు అనుభవిస్తారు, ఏ ముహూర్తంలో కడితే రాజయోగం పొందుతారో ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాము. ఈ రాఖీ పౌర్ణమి అనేది సో సోమవారం వచ్చింది. సోమవారం అంటే శివునికి అత్యంత ప్రీతికరమైన రోజు. శ్రావణ సోమవారం రోజున శివుడిని అభిషేకించి సూర్యోదయానికంటే ముందే నిద్రలేచి ఇల్లు వాకిలి శుభ్రం చేసుకొని, భారతీయ సాంప్రదాయం ప్రకారం ఏ పండుగ వచ్చినా కూడా ఇల్లు వాకిలి తప్పనిసరిగా శుభ్రం చేయటం మన ఆనవాయితీ. ఎందుకంటే ఇంట్లోకి లక్ష్మీదేవి అమ్మవారి అనుగ్రహం కలగాలి అంటే ఇల్లు వాకిలి ఎప్పుడు పరిశుభ్రంగా సువాసన భరితంగా ఉండాలి. అందువల్ల ఉదయాన్నే నిద్రలేచి తలస్నానం చేసి పూజ గదిలో లక్ష్మీదేవి ఫోటోని అలంకరించి పూజలు పూర్తి చేసుకొని ఏదైనా తీపి పదార్థాన్ని అమ్మవారికి నైవేద్యంగా సమర్పించి మీ యొక్క సోదరుడు బాగుండాలి అని మనస్ఫూర్తిగా వేడుకొని ఈ రాఖీని కట్టాలి. రాఖీ అనేది బంగారం వెండితో ఎవరి స్తోమతను బట్టి వారు కట్టుకోవచ్చు. అలా కాకుండా అసలైన రాఖీ అనేది పసుపు దారంతో కడితే అది విజయానికి సంకేతం. అంతేకాదు పసుపు అనేది శుభ ఫలితాలను తెచ్చిపెడుతుంది, శుభయోగాలను తెచ్చిపెడుతుంది, గ్రహ దోషాలను తొలగిస్తుంది. పసుపు దారం అనేది శ్రీరామ రక్షగా నిలుస్తుంది. ముందుగా ఎవరైనా పసుపు దారాన్ని కానీ తమలపాకును కానీ తులసి ఆకును కానీ దారాన్ని కట్టి ఆ దారాన్ని చేతికి కడితే సోదరుడు అనేవాడు అంతకంతా ఎదుగుతాడు. వారికి ఉండే దోషాలు కూడా తొలగిపోతాయి. పసుపు దారం చాలా ప్రాముఖ్యత పొంది ఉంటుంది. పసుపు అంటే సకల దేవతలకు ఇష్టం, అన్ని శుభాలకు సంకేతం. కాబట్టి మీరు ఎన్ని బంగారు వెండి రాఖీలు కట్టినా పసుపు దారంకి మించింది లేదు. ముందుగా పసుపు దారాన్ని ఈ శుభ సమయంలో కడితే గనుక ఖచ్చితంగా మీ సోదరుడు మీరు అనుకున్న విధంగా విజయాలు సాధిస్తాడు. రాజయోగం పట్టి దరిద్రాలన్నీ తొలగిపోయి జాతక దోషాలన్నీ తొలగిపోయి మంచి జీవితాన్ని గడుపుతారు. మరి ఈ రాఖీ పౌర్ణమి రోజున ఏ సమయంలో రాఖీని కట్టకూడదు అంటే ఈ భాద్రపద ముహూర్తంలో కనుక ఆగస్టు పంతొమ్మిది సోమవారం ఉదయం మూడు గంటల ఐదు నిమిషాల నుంచి మధ్యాహ్నం ఒంటి గంట ముప్పై రెండు నిమిషాల వరకు భాద్రపద ముహూర్తం ఉంటుంది. ఈ సమయంలో రాఖీ అస్సలు కట్టకూడదు. మరి ఏ ముహూర్తంలో కడితే బాగుంటుంది రాఖీ అంటే రాఖీ కట్టే సమయం మధ్యాహ్నం ఒంటి గంట నలభై ఆరు నిమిషాల నుండి సాయంత్రం నాలుగు గంటల పంతొమ్మిది నిమిషాల వరకు రాఖీ కట్టుకోవాలి. మరలా సంధ్యా సమయం అంటే ప్రదోష కాలంలో కూడా రాఖీని కట్టుకోవచ్చు. అంటే సాయంత్రం ఆరు గంటల యాభై రెండు నిమిషాల నుంచి రాత్రి తొమ్మిది గంటల ఏడు నిమిషాల వరకు ఈ రాఖీని కట్టుకోవచ్చు. ఈ సమయంలో రాఖీని కట్టిన వారికి, కట్టించుకున్న వారికి కూడా శుభం కలుగుతుంది. ఈ శక్తివంతమైన అద్భుతమైన అన్నా చెల్లెళ్ళ బంధాన్ని పెంచి బలపరిచి వారికి అదృష్టాన్ని కలిగింపజేసేదే ఈ రాఖీ పౌర్ణమి. రాఖీ పౌర్ణమి రోజున ఈ సమయంలో రాఖీ కట్టి మీ యొక్క సోదర సోదరీమణులు ఇద్దరూ కూడా కలకాలం చల్లగా జీవించాలి. పొరపాటును కూడా ఈ భాద్రపద ముహూర్తంలో కట్టకండి. రాఖీ ఎప్పుడు ఏ టైంలో కట్టాలో తెలుసుకున్నారు కదా. Thank you for watching. Please subscribe చేయండి.